ఇప్పుడు ధ్యానం సాధన చేద్దాం. భైరవ ముద్ర ఎడమ చేతి, దానిపైన కుడి చేతిని ఉంచండి. రెండు చేతులను మన యొక్క కాళ్ళపైన ఉంచాలి. సుఖాసనం, సిద్ధాసనంలో కూర్చోవాలి. మన యొక్క తల, మెడ, వెన్నెముక, షోల్డర్స్, శరీరం అంతా కూడా లూజ్గా ఫ్రీగా ఉంచండి. కళ్ళను సాధారణంగా మూసివేయాలి. మన యొక్క ఫేస్లో, శరీరంలో ఎక్కడ కూడా టెన్షన్ ఉండొద్దు. చాలా రిలాక్స్గా ఉండాలి. శరీరాన్ని కదిలించకుండా స్థిరంగా ఉంచడం చాలా ముఖ్యం ధ్యానంలో. ఎప్పుడైతే శరీరం కదులుతుందో అది మనస్సులో కూడా వివిధ రకాలైనటువంటి కదలికలు ఏర్పరుస్తుంది. స్థిరంగా ఉండదు మనస్సు. కాబట్టి శరీరాన్ని స్థిరంగా ఉంచడం అవసరం. మెల్లిగా మనస్సు పైన దృష్టి ఉంచి అక్కడ వస్తున్న ఆలోచనలను గమనించండి. జాగ్రత్తగా గమనిస్తే మనస్సు అనేక ఆలోచనల పుట్ట. ఎప్పుడు ఏదో రకమైనటువంటి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అనేక కోరికలు, ఆశలు, జ్ఞాపకాలు, చేయాల్సినటువంటి పనులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మంచి ఏకాగ్రత, జ్ఞాపక శక్తి మొదలగునవి పొందాలంటే ఇక్కడ ఆలోచనలను తగ్గించడం చాలా అవసరం. కాబట్టి నెమ్మదిగా ఒక్కొక్క ఆలోచనను మనసులో నుండి తొలగించాలి. ఇలా క్రమేణా చేస్తూ ఉంటే ఆలోచనలన్నీ తగ్గడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. శూన్యస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మన దృష్టినంతా శ్వాస పైన ఉంచండి. నిదానంగా శ్వాస లోపలికి రావడం, నెమ్మదిగా శ్వాస బయటకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ యొక్క శ్వాసను మాత్రమే గమనించండి. ఇలా చేయగలిగినంత సమయం ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు చేయడం వల్ల ఈరోజు మనం బాధపడుతున్న అనేక మానసిక సమస్యల నుండి బయటపడవచ్చు. మనలో చాలా ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పెంచుతుంది. ఇక్కడ ప్రయాణం అంతా మన లోపలికి మనం వెళ్తూ ఉన్నాం.
అనేక విషయాలపైన అవగాహన ఏర్పడుతుంది. ఇండివిజువల్ డిసిషన్ తీసుకునే సమయంలో ధ్యానం మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మన యొక్క డైలీ లైఫ్లో ఎన్నో సమయంలో ఒత్తిడిని మనం చూస్తూ ఉంటాం. ఆ యొక్క ఒత్తిడిని జయించడానికి ధ్యానం ఉపయోగపడుతుంది. అందుకే ధ్యానం దుఃఖ భాగ్భవేత్ అంటాం. ఇప్పుడు నిదానంగా మళ్ళీ మన యొక్క దృష్టి శరీరం పైన మెల్లిగా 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 రిటర్న్ అవుతుండాలి, రిటర్న్ అవుతుండాలి, సాధారణ స్థితిలోకి రావాలి. రెండు చేతులు రబ్ చేస్తూ కళ్ళపైన ఉంచండి.